చదువుకోండి ఫస్ట్.
బాపరే ఈ ఫిగర్ మన్మధుడై లేచా నిన్ను చూసినాకనే my dear.
ఈ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఎక్కడో మనం ఉండే పెద్దరికంతో మనలో మనం సంసారపక్షంగా
అసలుడే గాని మహానుభావుడు
ఉన్నాం, మనం మన కుటుంబం అని. కానీ ఎక్కడో అన్నగారిపోయినటువంటి ఉంటే సరే అది ఆ కోరికలు గబుక్కుని పెళ్ళు బుక్కింది ఆఫ్టర్
వీడి ఖాతాలో ఇంకొకడు బలి పాపం.
ట్రైలర్. మనిషి కొంచెం మోటుగా ఉన్నాడు, ప్రౌఢలాగా
ఒక ఉడుముపై అత్యాచారం జరిగినట్లు వార్తలొచ్చాయి.
వీడి ఖాతాలో ఇంకోటి బలి అంటే ఖాతాలో బలి ఎందుకు కావాలి సార్? నేను
అనిపిస్తున్నాడు, కానీ గ్లామర్ తగ్గలేదు, కసుక్కని అనిపిస్తున్నాడు. ఈ అమ్మ
అనుభవం అంత ఉండదు సార్. నా వయసు నాది 29, 30 వస్తే మార్చి వస్తే.
అసలు ఇది visvak sen కాకుండా నిజంగా ఆడపిల్ల అయి ఉంటే
ఏమండోయ్ ఇది విన్నారా?
ఎక్కడ గుండె జారి కొంచెం గల్లంత అయ్యేదేమో
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
అనిపించింది నా మరుగున.
నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి? కూర్చో.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఓకే సెకండ్ అండి.
జై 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 జనసేన.
ఆయన ఏమైనా పురాణం చెప్తున్నాడు ఆ చెవులు అప్పగించుకుని వినడానికి?
నోరు మూసుకోపోతే బయటికి దొబ్బేమంటాడు, మూసుకునుండు.
చెప్పండి రాజా రేవతీనాథ్ వర్మ గారు.
ప్రజారాజ్యం మారిపోయింది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా.
ఆయన పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్తో కలిపారు. అది మరి అది కూడా ఈ జనసేన ఇప్పుడు కాంగ్రెస్కు వ్యతిరేక రాజకీయ శిబిరంలో ఉంది, బీజేపీతో ఉంది. ప్రజారాజ్యంలో కాంగ్రెస్లో కలిపారు. కాంగ్రెస్లో కలిపిన పార్టీకి రూపాంతరం భారతీయ జనతా పార్టీతో ఉంది.
అరే ఏంట్రా ఇది?